Hi friends, welcome to my channel. Video వచ్చేసి సంక్రాంతి సెలబ్రేషన్స్ మా స్కూల్లో జరుపుకున్నాము. మా పిల్లలైతే బాగా రెడీ చేశారు బొమ్మరిల్లును అయితే. మొదటగా అయితే కట్టెలపై మీద పాలు పొంగించడం చూపించారు. నెక్స్ట్ వచ్చేసి మా బాబు అయితే బావిలో నుంచి వాటర్ తీసి చెట్లకు పోస్తున్నాడు. ఇదే మా బొమ్మరిల్లు, చూడండి ఎలా ఉందో. మా పాప మొదటగా వెళ్ళి దేవుడికి మొక్కుకుంది. ఇల్లు అలికి ముగ్గు పెట్టి సేమ్ మన ఇంట్లో లాగానే చేశారు. నాకు బాగా, చాలా బాగా నచ్చింది. తోరణము, పువ్వులు కడప కడిగి పెట్టడము. సంక్రాంతి అంటేనే 3 రోజుల పండగ. కైట్స్ ఎగిరేయడము, ముగ్గులు పెట్టడము, గొబ్బెమ్మలు చేయడము చేస్తారు. మా స్కూల్లో అయితే rangoli competitions and kites, dances చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు అయితే. నాకు చాలా బాగా నచ్చింది బొమ్మరిల్లు, నాకు చాలా చాలా నచ్చింది. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక ట్రైల్ వేద్దామని బొమ్మరింట్లోకి అయితే వెళ్ళాను. చూడండి, మా పిల్లలు ఫోటో దిగారు. చూడండి, వెళ్ళిపోయాను. ఇంకా నేను కూడా మొదటగా వెళ్ళి దేవుడికి నమస్కరించుకున్నాను. ఈ బొమ్మరిల్లు చూడగానే నాకు మా నాన్నమ్మ గుర్తుకొచ్చింది. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నాకు మా చెల్లెకి బొమ్మరిల్లు కట్టించింది పండగప్పుడు. హాలిడేస్ వచ్చినప్పుడు ఇంకా మేము అందులోనే ఆడుకునే వాళ్ళము. పరమాన్నం వండి మా ఫ్రెండ్స్కి ప్రసాదం లాగా పెట్టాము. ఆవైతే భలే రెడీ చేశారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బావి దగ్గరికి వెళ్ళి వాటర్ తీసి చెట్లకు పోసాను. టెంపుల్ కూడా బాగా ప్రిపేర్ చేశారు పిల్లలు. నాకైతే నా చిన్నతనం గుర్తుకొచ్చింది. నెక్స్ట్ బావి, బకెట్ చాలా బాగా ప్రిపేర్ చేశారు. మా చిన్నప్పుడు కూడా మేము అక్కడ నుంచి ఎత్తుకొచ్చే వాళ్ళం వాటర్ మా అమ్మ వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఒక ఫోటో అయితే దిగేశాను బొమ్మరిల్లు దగ్గర. మా వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment, subscribe. Bye friends, next వీడియోలో కలుద్దాం. Bye bye.